అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు విజయనగరం జిల్లాలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా మాతృభూమి సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది. ఈ వైద్య శిబిరంలో వైద్య సిబ్బంది కాశ్వి హాస్పిటల్, పుష్పగిరి కంటి ఆసుపత్రి, శ్రీ బాలదంత వైద్య శిబిరం మరియు ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రోగులు పాల్గొని ఉచిత వైద్య సేవలు పొందారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు సమన్వయకర్త భోగివిల్లి వెంకటరమణ మాట్లాడుతూ, తమ సంస్థ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ డాక్టర్ శ్రీకాంత్ చెన్నుపాటి ఆదేశాల మేరకు, అలాగే సంస్థ జాతీయ కార్యదర్శి మాదాసు చరీంద్ర సూచనలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా తెలిపారు. సంఘం ఏదైనా ప్రజలకు సేవ చేయడమే మన లక్ష్యం కావాలన్నారు. మానవ హక్కుల పరిరక్షణ కోసం ఎల్లవేళలా మా సంస్థ కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు గడ్డం భాస్కర్రావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ బాయన కిషోర్, జాయింట్ సెక్రటరీలు బాయన వెంకటేష్, లెంకా విజయ్, యూత్ వింగ్ ఉపాధ్యక్షులు సాయి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. మాతృభూమి సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి ఇప్పలవలస గోపాలరావు, జిల్లా కోశాధికారి తాడేపల్లి నాగేశ్వరరావు మరియు జిల్లా అధ్యక్షులు తాట్రాజు రాజారావు పాల్గొన్నారు.